హాయ్ ఫ్రెండ్స్, మీ విజయాలి. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇప్పుడు మనం టమాటా చారు తయారీ విధానం చూద్దాం ఫ్రెండ్స్. ఒక 6 టమాటాలు నీట్గా కడిగి క్లీన్గా కట్ చేసుకొని మిక్సీలో వేసుకోవాలి. 2 పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. చిన్న అల్లం ముక్క కూడా వేసుకోవాలి. కొంచెం చింతపండు కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని మనం మిక్సీ పట్టి పక్కన పెట్టేసుకోవాలి మెత్తగా. ఒక గిన్నె పెట్టేసి మనం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడెక్కనివ్వాలి. వేడెక్కిన తర్వాత మనం తాలింపు గింజలు వేసుకోవాలి. తాలింపు గింజలు బాగా మంచి కలర్ వచ్చినాక 5-6 చిన్నులపాయ రెబ్బలు కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత 2 ఎండుమిర్చి కూడా వేసుకొని కరివేపాకు కూడా వేసి మంచి కలర్ వచ్చే వరకు తాలింపునంతా బాగా మగ్గనివ్వాలి. ఆ తర్వాత మనం మిక్సీలో పట్టుకున్న టమాటాలని మిశ్రమాన్ని మొత్తం మనం తాలింపులో వేసుకోవాలి. తాలింపులో వేసుకొని కొంచెం పసుపు, ఉప్పు, కొంచెం కారం వేసి కొంచెం బాగా మరగనివ్వాలి. ఈ టమాటా రసం కొంచెం నోటికి ఏది తినాలి అని అనిపించినప్పుడు కూరలు ఇలా టమాటా రసం పెట్టుకొని చూడండి, నోటికి పుల్ల పుల్లగా మంచి టేస్ట్గా బాగా తినాలని అనిపిస్తుంది. కొంచెం ఒంట్లో బాగాలేనప్పుడు కూడా ఇలాంటి టమాటా రసం తినటం వల్ల కొంచెం 2 ముద్దలు తినాలని అనిపిస్తుంది. అలాంటప్పుడు ఈ టమాటా రసం చాలా టేస్ట్గా ఉంటుంది. మనం వేసిన ఉప్పు కారానికి చింతపండుకి వాటర్ ఎన్ని పడతాయో చూసి మనం వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకున్న తర్వాత కొంచెం రసం పొడి వేసుకోవాలి, ఒక అర స్పూను. ఆ తర్వాత 2 పుదీనా ఆకులు వేసి బాగా రసాన్ని మరగనివ్వాలి. టమాటా రసం బాగా మరిగితేనే చాలా టేస్ట్గా ఉంటుంది, అందుకని బాగా మరగనివ్వాలి. ఈ టమాటా రసం పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. చాలా టేస్టీగా ఉంటుంది అన్నమాట. చాలా సింపుల్గా కూడా చేసుకోవచ్చు మనం. టమాటా రసం అంతా మరిగిపోయిన తర్వాత కొత్తిమీర చల్లేసుకోవడమే. వేడి వేడి టమాటా రసం రెడీ. వీడియో నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి.